తెలంగాణ రాష్ట్రంతో పాటు ఏపీలో సంచలనం సృష్టించినటువంటి కేసు అఘోరి మాత కేసు. తన కొంతకాలంగా జైల్లో బంధించినటువంటి విషయం అంతా కూడా మనకు తెలుసు. ఒక శూద్ర పూజకు సంబంధించినటువంటి దాదాపు 12 నుంచి 15 లక్షల వరకు ఒక మహిళ దగ్గర డిమాండ్ చేస్తూ మీ భవిష్యత్ అంతా కూడా నా చేతిలో ఉంది, మిమ్మల్ని అంతా కూడా బాగు చేస్తానంటూ కూడా శుద్ర పూజలు, నగ్న పూజలతో పేర్లతో తనకు మోసం చేసినటువంటి అఘోరిని మొన్నటిదాకా చేవెళ్ళ ఉన్నటువంటి డిస్టిక్ కోర్టు అయితే వాళ్ళకు పనిష్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే నూతనంగా ఈ యొక్క తెర మీదకి వచ్చినటువంటి అఘోరి బెయిల్ కూడా మంజూరు చేసి దాదాపు 10,000 పూచికత్తుతో కొన్ని షరతుల మీద అయితే బెయిల్ మంజూరు చేశారు. అదేవిధంగా బెయిల్ మంజూరు చేసినటువంటి కారణంలో కరీంనగర్ జిల్లా డిస్టిక్ కోర్టు ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి కొత్తపేట సంబంధించినటువంటి అక్కడ మహిళని కూడా మోసం చేసి తన మీద ఫోక్సో అంటే ఒక కేసు అయితే నమోదు చేశారు. అదే విషయంలో తను కొన్నాళ్ళుగా జైల్లో ఉంటూ అటు చేవెళ్ళలో కావచ్చు, ఇటు హైదరాబాద్లో ఉన్నటువంటి సమీప ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో బంధించినప్పటికీ తన లవర్ అయినటువంటి తనకు భార్య అయినటువంటి వర్షిని మీద ప్రేమ ఉన్నట్టు, వ్యామోహం ఉన్నట్టు, తనకు నా విద్యనంతా కూడా నేర్పిస్తానంటూ కొంతకాలంగా సోషల్ మీడియా కావచ్చు, అటు టీవీలలో ప్రముఖంగా రాణించినటువంటి అఘోరి కేసు ఎట్టకేలకు రానే వచ్చిందని చెప్పాలి. అఘోరి పేరు మీద ఉన్నటువంటి అనేక మోసాలు పాల్పడినటువంటి శ్రీనివాస్కి ఇది నిజంగా బుద్ధితో కూడుకున్నటువంటి పనులంటూ కూడా ఆ కమెంట్ల రూపంలో వర్షాలు కురిపిస్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తూ ఉన్నది. అయితే ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కొత్తపేటకు సంబంధించినటువంటి ఒక మహిళను మోసం చేశారంటూ తన మీద క్రిమినల్ కేసు అయితే పెట్టడం అయితే జరిగింది. అయితే ఆ క్రిమినల్ కేసు పెట్టిన తర్వాత నిజంగా తన మీద ఉన్నటువంటి కేసులు సమస్య కావచ్చు, మహారాష్ట్రలో మన పోలీసు ప్రత్యేక బృందాలతో తనను అరెస్ట్ చేయడం కావచ్చు, అనేక నగ్న పూజలు, శూద్ర పూజలు చేస్తానంటూ తనను బెదిరించినటువంటి అనేక కేసులో కోణంలో ఆలోచించిన తర్వాత తనకు కొన్నేళ్ల పాటు జైలు శిక్ష, అదేవిధంగా 10,000 జరిమానాతో పూచీకత్తుతో తనకు ఆ బెయిల్ అయితే మంజూరు చేసింది. ఆ యొక్క బెయిల్ కూడా దాదాపు ప్రతి ఒక్క గురువారం పోలీస్ స్టేషన్కి వచ్చి సంతకాలు చేసే విధంగా అయితే వచ్చింది. అయితే తను ఇప్పటికే పాపులర్ అయిన తర్వాత ఏదైతే విజయవాడకు చెందినటువంటి అక్కడ ప్రాంతానికి, ఏపీ ప్రాంతానికి చెందినటువంటి వర్షిని ఏదైతే తనకు లవర్ అంటూ, తనకు పెళ్లి చేసుకున్నానంటూ కొంతకాలంగా మనకు ఏదైతే ఎంటర్టైన్మెంట్ ఇచ్చిందో తను బయటికి వచ్చిన తర్వాత అదే ఎంటర్టైన్మెంట్ మళ్ళీ ఉండబోతుందా అంటే అవునని చెప్తున్నారు. అయితే కొంతకాలంగా తనకు వర్షిని ఒక ప్రేమ వివాహంగా చేసుకొని తనకు శోభనం కూడా లైవ్ టెలికాస్ట్ చేసినటువంటి టీవీలంతా కూడా తన కోసం ఎడగా అసలు పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి. అయితే సోషల్ మీడియాలో తనకు ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంత కాదా అనే విషయం కూడా మనకంతా తెలుసు. ఇప్పుడు అఘోరికి బెయిల్ వచ్చిన తర్వాత అది తనకు శత్రువులు అంటే దాదాపు ఈ శూద్ర పూజలు పేరిటన్నటువంటి ఆ అనేక మంది మిత్రులు కావచ్చు, శత్రువులు కావచ్చు, ఎవరైతే కేసు పెట్టారో తన పైసలు డబ్బులు వెనకకి ఇస్తారా, లేకపోతే తనే ఉంచుకుంటుందా, లేకపోతే న్యాయస్థానం ఇంకెవరికైనా కూడా వాళ్ళకి ఇంకేమైనా ఆదేశాలు ఇవ్వనుందా అంటే కూడా మొత్తం కూడా మనం చూడాల్సి ఉంది. ముఖ్యంగా కొత్తపల్లికి సంబంధించినటువంటి ఏదైతే 10,000కు పూచీకత్తుతో ఆ బెయిల్ అయితే మంజూరు చేసిందో ప్రతి శుక్రవారం అంటే బేస్తవారం గురువారం తను నిజంగా రాబోతుందా అంటే ప్రతి బుధవారం వస్తే మనకి ఇక్కడ కూడా హంగామా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఎక్కడో మహారాష్ట్రలో దాదాపు 3 ప్రత్యేక బృందాలుగా ఏర్పడినటువంటి తనకు అక్కడి నుంచి తీసుకురావడం ఒక మహా గగనంగా మారినప్పటికీ ప్రతి గురువారం కనుక తను వస్తే ఈ యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కావచ్చు, లోకల్ టీవీ ఛానల్స్ కావచ్చు, లైవ్ టీవీ ఛానల్స్ కావచ్చు, ఏ విధంగా మారనున్నాయి, వాళ్ళకి టీఆర్పీ రేటింగ్స్ ఎలా అనేది కూడా మనమంతా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే వర్షిని వచ్చేస్తున్న కాసుకోరా బిడ్డ అంటూ కూడా కమెంట్ల రూపంలో తన ఫ్యాన్స్ కావచ్చు, ఈ యొక్క లవ్ని ఎంకరేజ్ చేసినటువంటి ఫ్యాన్స్ అంతా కూడా తనకు కమెంట్ల రూపంలో చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క పోలీస్ అధికారి చేయని ధైర్యం మన తెలంగాణ రాష్ట్రం చేసింది. అయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ జిల్లాకు సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి కేసు నమోదైనప్పటికీ అక్కడ శుద్ర పూజలు, నగ్న పూజలు, ప్రత్యేక పూజలు చేసినప్పటికీ ఆ పోలీసులు ఏం చేయలేకపోయారు. అదే రాష్ట్రానికి చెందినటువంటి అమ్మాయిని లేపుకెళ్ళడం కావచ్చు, అనేక రాష్ట్రాలలో బంధించడం కావచ్చు, తనకు కూడా ప్రత్యేకంగా తనకున్నటువంటి విద్యలు నీకు నేర్పిస్తాను, నేను నా అంతటి వారిని చేస్తాను, మేము ఒక మఠం పెట్టుకుంటాం, మేము ఒక క్షేత్రంగా పెట్టుకుంటామని తను నమ్మించడం, వాళ్ళ అమ్మానాన్నలు కాదని తను వర్షిణి అనే అమ్మాయి తన వెంట రావడము, అంతా సోషల్ మీడియాలో గందరగోళం ఏర్పడినప్పటికీ తన జీవితం తను చూసుకోకుండా కొంతకాలంగా తెలంగాణలో ఉన్నటువంటి కేంద్ర కస్తూరిబా విద్యాలయంలో అక్కడ ఉన్నటువంటి హౌస్లో పెట్టిన తర్వాత కూడా తన ఆలోచన ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి సైకాలజిస్టులు కావచ్చు, అక్కడ రిహాబిలిటేషన్ సెంటర్లో వాళ్ళు ఏమన్నారు, తనకేమన్నా మానసికంగా కావచ్చు శుద్రపుజంగా చేశారా, లేదంటే నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినటువంటి వశం చేసుకున్నారని కూడా అనేక కోణాలు ఇప్పుడు బయట బయలు అవుతుందని మనకు సమాచారం అందుతోంది. ముఖ్యంగా ఈ యొక్క 10 రోజులకు మించినటువంటి తనకు ఈ యొక్క ప్రతి గురువారం కనుక వస్తే తెలంగాణ రాష్ట్రంలో సృష్టించినటువంటి ఈ కేసుకు సంబంధించినటువంటి అంతా కూడా గందరగోళంగా మారే అవకాశం ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర పోలీసులు ఏ విధంగా చూసుకుంటారు, తనను ఎక్కడ కలుస్తారు, ఏ విధంగా సంతకాలు చేసుకుంటారు, కలిసిన తర్వాత తను నేరుగా ఎక్కడ వెళ్ళబోతుందనే కూడా పూర్తి అంశాలు కూడా తను మాట్లాడితే తప్ప మనకు ఎటువంటి తెలియని అవకాశం ఉన్నప్పటికీ దీనికి సంబంధించినటువంటి కేసు ఇప్పటికే సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వగా దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే కమెంట్లు కావచ్చు, వీడియోలు కావచ్చు, ట్రోల్స్ కావచ్చు చేస్తున్నప్పటికీ వారికి ఒక నిజమైన న్యాయస్థానం ఏ విధంగా శిక్ష వేస్తుంది, 15 నుంచి 16 లక్షలు తీసుకున్నటువంటి అఘోరిని ఇలా ఎలా వదిలేస్తారంటూ తన మీద ఉన్నటువంటి ఆరోపణలు వచ్చినప్పటికీ ఈ యొక్క అనేక పరిగణలోకి తీసుకున్న తర్వాత మన న్యాయస్థానాల గురించి తెలిసిందే కదా, ఏ ఒక్కరిని నేను నిజంగా తప్పు చేశానన్నా కూడా తప్పు ఎందుకు చేశావు, చేయాల్సి ఎందుకు వచ్చింది, అసలు ఎవరు చేపట్టారు, అనేక రకాలుగా ఉన్నటువంటి న్యాయస్థానాలకు తనకు నిజంగా ఎటువంటి ఆధారాలు ఉన్నాయి, ఎటువంటి ట్రాన్సాక్షన్ ఉన్నాయి, ఎటువంటి అనేక విధాలుగా టెస్ట్ చేయకుండా పరిశీలించకుండా తనను బెయిల్ విడుదల చేయడం, బెయిల్ మీద విడుదల చేయడం, తనకు బెయిల్ ఇవ్వడం, అనేక రకాలు కూడా గందరగోళాన్ని సృష్టించేటువంటి అవకాశం ఉన్నప్పటికీ మరి తనకు బెయిల్ ఇవ్వడానికి గల కారణాలు ఏమున్నాయో, ఇంకేమైనా పార్టీ రకంగా మనుషులు కావచ్చు, అక్కడ ఉండే ఫ్యాన్స్ కావచ్చు, ఇంకేమైనా ఒత్తిళ్లు చేశారంటే కూడా మనకు పూర్తి సమాచారం కొన్ని రోజుల్లో మనకు తెలిసేటువంటి అవకాశం అయితే కనబడతా ఉన్నది.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.